హాయ్ అండి, welcome to SR fashion. ఇవాళ వచ్చేసరికి ఆర్గంజా అండి. ఆర్గంజా కూడా ఇది వచ్చేసరికి ఆర్గంజాలో క్రషింగ్ ఆర్గంజా అండి. శారీ చూసారా, ఇలా వస్తుందండి క్రషింగ్ లాగా. చాలా లైట్ వెయిట్ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అండి. పైకి జరుపు బార్డర్ అంతా. ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అండి. రాణి కలర్కి లెమన్ ఎల్లో ఇచ్చాడండి. శారీ ఇలా వర్క్ వస్తుందండి. మీకు వర్క్ చమ్కీ వర్క్ వచ్చింది చూసారా, అర్థమవుతుందా? ఇది వచ్చేసరికి బార్డర్ అండి. ఇది కాలేజీ స్టూడెంట్స్ శారీ కడితే నిజంగా ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ శారీ. ఇవి మనకి మిక్స్లో వచ్చాయండి, డ్యామేజీ అలా ఏమి రావు. అంటే ఒక్కో పీస్ ఒక్కోలాగా వస్తుంది. అంటే మనకి ఇప్పుడు ఇదే పీస్ ఇంకో 2 శారీస్ కావాలి అన్నా కూడా రాదండి. ఐటమ్ అయితే చాలా బాగుంటుంది. ఇదండి, ఇది వచ్చేసరికి పళ్ళులో చెక్స్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ ఇచ్చాడు. పైకి జరుపు. ఈ శారీ ఇలా వచ్చిందండి. శారీ ఎలా ఉందండి? నిజంగా సూపర్గా ఉంది కదా, పోలే అద్దరి పోలే అన్నట్టుందండి నిజంగా శారీ. ఇదిగోండి, దీని కాస్ట్ వచ్చేసరికి 1100 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1100 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. అయితే ఇది ఒక్కోటి ఒక్కో కాస్ట్ ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1100 అండి. ఇదిగోండి, ఇది వచ్చి 1100. శారీ అయితే చాలా బాగుందండి. ఎంత బాగుంది అంటే అంత లైట్ వెయిట్ అండి. క్రషింగ్ అండి, ఇది ఆర్గంజా క్రషింగ్ అనమాట. ఇప్పుడు ట్రెండ్ అండి క్రషింగ్. ప్రతి శారీ కూడా క్రషింగ్ ఇవ్వడం, ఇలా రెడీమేడ్ డ్రెస్సులు కూడా ఎక్కువ ఇస్తున్నాడు కదా, అలా వచ్చిందండి. ఇది బార్డర్ బిగ్ బార్డరేనండి. పైకి జరుపుతున్నాను. బిగ్ బార్డర్లో కూడా సీక్వెన్ వర్క్ ఇచ్చాడు. ప్లస్ మళ్ళీ గ్యాప్ బార్డర్ అండి, గ్యాప్ బార్డర్ ఇచ్చాడు. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. రేపు ఇప్పుడు పండగ సీజన్ కదండి, పిల్లలు చీర కట్టుకోవాలి అనుకుంటారు కదా కాలేజీ పిల్లలు, అలాంటి వాళ్ళకైతే ఎక్సలెంట్గా ఉంటుందండి ఈ శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి 1100 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి అండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 77 99 666386 అండి. శారీ అయితే నిజంగా చాలా బాగున్నాయండి. అయితే ఇవి ఆర్గంజా అండి. వీటిని ఇవి చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఐటము కట్టినా కూడా చాలా సింపుల్గా బాగుంటుందండి. ఐటమ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇవి మనకి మిక్స్లో రాబట్టి ఈ కాస్ట్ అండి. ఇది మొత్తం కూడా వీవింగేనండి, జరీ వీవింగ్. పళ్ళు కూడా చాలా వీవింగ్తో వచ్చిందండి, టిష్యూ వీవింగ్ లాగా ఇచ్చాడు. అయితే ఇది ఆర్గంజా కాదండి, ఆర్గంజా కాకుండా మామూలుగా ఫ్యాన్సీ లాగా ఇచ్చాడు. అయితే శారీ మొత్తం కూడా మనకి ఇలా ఇలా డిజైన్ ఇచ్చాడండి, సెల్ఫ్ వీవింగ్తో ఇచ్చాడు. శారీ కడితే ఎక్సలెంట్గా ఉంటుందండి. పలచగా లేదండి శారీ అయితే. నేను ఫస్ట్ చూపించాను చూసారా, ఆ శారీ అయితే నిజంగా పలచగా ఉంది. అయితే ఆ శారీ కట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి, బాగుంటుంది. ట్రెండ్ అండి ఇప్పుడు చిన్నపిల్లలు కాలేజీ పిల్లలు కడితే శారీ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ. ఇది చూసారా ఎంత బాగుందో కదా, క్రషింగ్. ఇది బార్డర్ చూసారా ఎంత బాగుందంటే అంత బాగుంది. మొత్తం కూడా శారీ అంతా క్రషింగ్ అండి. ఇలా పట్టుకో, ఇది పట్టుకో, ఇలా ఇలా వస్తుందండి. నిజంగా చాలా బాగుందండి శారీ అయితే.
ఇది green colour, light green, thick green అండి. బ్లౌజ్ చాలా హైలైట్ ఇచ్చాడండి. బ్లౌజ్ అయితే చాలా చాలా హైలైట్ ఇచ్చాడండి. ఎంత బాగుందో కదా, మొత్తం టిష్యూతో బ్లౌజ్ మొత్తం టిష్యూ ఇచ్చాడండి. పళ్ళు ఇలా ఇచ్చాడో సేమ్ అలాగే బ్లౌజ్ ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుందండి, ఎక్సలెంట్గా ఉందండి శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి 1100 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. కలర్స్ అన్నీ కూడా చాలా మంచి మంచి కలర్స్ వచ్చాయండి, బాగున్నాయి శారీస్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయండి. పళ్ళు అండి ఎంత బాగుందో కదా శారీ కలర్ కాంబినేషను. ఎట్లా ఇలా తెల్లటోళ్ళకైనా నల్లటోళ్ళకైనా ఎంత బాగా ఉంటుందంటే ఈ శారీ అంత బాగుంటుందండి. ఇవి డ్యామేజీ గట్రా అలా ఏమీ రావండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా రిచ్గా ఉన్నాయండి శారీస్. ఈ పండక్కి మీకు ఇలాంటి శారీస్ అన్నీ అద్దరిపోయేలాంటివి తెచ్చారండి, చాలా బాగున్నాయండి. పట్టుకో, ఇలా చక్కగా పెట్టుకో. శారీ అంతా కూడా బాగుందండి. కంచి బార్డర్ ఇచ్చాడు. చీర మొత్తం పైకి లాక్కోట్లేదు. ఇదండి, ఇది బార్డర్ అండి. శారీ అయితే ఇదండి. మీకు అర్థమవుతుందా? శారీ అయితే అర్థమవుతుంది కదా, ఓకేనా? ఇది మొత్తం బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్ మొత్తం టిష్యూ ఇచ్చాడు, గుచ్చుకోదండి శారీ అయితే, అస్సలు గుచ్చుకోదు. చీర అయితే చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1100 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 1100 ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసరికి మస్టర్డ్ కలర్ అండి, లైట్ సిమెంట్ కలర్కి లెమన్ ఎల్లో ఇచ్చాడండి. లెమన్ ఎల్లోకి ఇదిగోండి, ఇది పళ్ళు బుటా ఇచ్చాడు మొత్తం. మళ్ళా కూడా ఆర్గంజా, ఇది మళ్ళీ ఆర్గంజా అండి. ఆర్గంజాకి వర్క్ ఇచ్చాడండి, చాలా బాగుంది. చాలా లైట్ వెయిట్ అండి శారీ అయితే, చాలా బాగుందండి శారీ, సూపర్గా ఉందండి శారీ అయితే. మొత్తం బుటీ ఇచ్చాడు ఫ్యాన్సీ లాగా, ఆర్గంజాలో బుటీతో ఫ్యాన్సీ, మొత్తం కూడా క్రషింగ్, బార్డర్ కానీ కలర్ కాంబినేషన్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. దీని కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. సిమెంట్ కలర్, గ్రే కలర్కి మనకి ఇది వచ్చి ఎల్లో అండి, లెమన్ ఎల్లో. శారీ మొత్తం పైకి లాగా నాయన ఇదండి, ఇలా అర్థమవుతుందా మీకు? చాలా బాగుంది చూడండి. ఇదండి శారీ, నిజంగా చాలా బాగుంది కదా శారీ. దీని కాస్ట్ వచ్చేసరికి 1100 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇది ఉంది. మళ్ళీ ఇది వచ్చేసరికి ఆర్గంజా రాలేదండి, ఇది వచ్చేసరికి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ ఇచ్చాడు. అయితే శారీ మొత్తం కూడా వర్క్ ఇచ్చాడండి. అయితే బుటీస్ ఇచ్చాడు, వర్క్ ఇచ్చాడు, క్రషింగ్. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళు చూసారా ఎంత రిచ్గా ఉందో, బాగుందండి శారీ అయితే నిజంగా చాలా బాగుంది. చిన్నపిల్లలకు కూడా పెద్దోళ్ళకైనా బాగుంటుంది. ఇదంతా కిందంతా వర్క్ అండి. ఇది ఎంత బాగుందో కదా శారీ, అంటే డిఫరెంట్గా ఉందండి శారీ, బాగుంది, ఫ్యాన్సీగా ఉంది, డిఫరెంట్గా ఉంది శారీ అయితే నిజంగా చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉందండి.
శారీ పైకి లాక్కు. శారీ మొత్తం కూడా వర్క్ ఇచ్చాడండి. బార్డర్కి చాలా మంచి లుక్ ఇచ్చాడు. అంటే గ్యాప్ బార్డర్ ఇచ్చాడు కదా, గ్యాప్ బార్డర్లో మనకి ఇలా వర్క్ ఇచ్చాడండి. వర్క్ కూడా చూసారు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఎంత క్లాసీగా ఉందండి. ఇది కూడా క్రషింగేనండి. ఇది కూడా 1100 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఎల్లో పసుపుది. ఇది కూడా క్రషింగేనండి. అయితే ఇది వర్క్ అలా ఏం రాలేదు. అయితే పోచంపల్లి డిజైన్ ఇచ్చాడు. శారీ అయితే ఎంత లైట్ వెయిట్ అండి ఈ శారీ. నిజంగా ఎంత బాగుందంటే అంత లైట్ వెయిట్ అండి. ఇదండి పోచంపల్లి డిజైన్, చాలా లైట్ వెయిట్ అండి శారీ. క్రషింగ్ బార్డరు కడితే చాలా లుక్ వస్తుందండి ఇది. చాలా బాగుందండి. ఎల్లో కలర్కి క్రషింగ్ బార్డర్ ఇచ్చాడు. బార్డర్ కూడా భలే లుక్ ఉందండి. ఫోన్లో ఎంత బాగుందో శారీ విడిగా కూడా అంతే బాగుందండి. లెమన్ ఎల్లోకి, అదే ఎల్లోకి, మ్యాంగో ఎల్లోకి కింద బార్డర్ తిక్కు ఎల్లో ఇచ్చాడు. పోచంపల్లి డిజైన్ అనమాట. ఇదిగోండి మనకి బార్డర్ ఎలా ఇచ్చాడో అలాగే ఇచ్చాడండి. ఆర్గంజా మీద టిష్యూ అనమాట ఇది. క్రషింగ్ టిష్యూ చాలా బాగుంది. పైకి లక్కమ్మ, బార్డర్ కనపడట్లేదు. ఇదండి శారీ. మీకు అర్థమవుతుందా? శారీ అర్థమవుతుందా? చాలా బాగుందండి శారీ అయితే నిజంగా చాలా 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 బాగుంది. దీని కాస్ట్ వచ్చేసరికి 1100 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1100 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఇలాగే పిక్ పెట్టండి అండి. సపోటా
ఏం కనబడుతుంది రైట్?
ఫోన్లో కనబడుతుంది. ఇది సపోటా రంగు అండి. ఆర్గంజా బాగుంది చీర అయితే నిజంగా చాలా బాగుంది. ఇది వచ్చి సపోటా కలర్కి గ్రీన్ కాంబినేషన్ అండి. శారీలో వర్క్ ఉంది కదా, ఈ వర్క్ అయితే ఎలా ఉందో తెలుసా, నేను దగ్గర చూపిస్తా చూడండి. ఎంత నీట్గా చిన్న చిన్ని ఫ్లవర్స్ అలా నీట్గా ఉందండి శారీ అయితే. సపోటా కలర్ అండి శారీ. చాలా లైట్ వెయిట్ అండి. చాలా బాగా ఉంది, కడితే భలే ఉంటుంది ఈ చీర. ఇదండి, ఇది వచ్చేసరికి గ్యాప్ బార్డర్ గ్రీన్ కలర్ ఇచ్చాడు కదా, శారీ వచ్చేసరికి క్రషింగ్తో సపోటా రంగు అండి. పైనంతా ఇట్లా వర్క్ ఇచ్చాడండి. చాలా బాగుందండి. గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇస్తాడు. వీటికి హైలైట్ అనమాట బ్లౌజు. బార్డర్ ఏ కలర్ వస్తుందో గ్రీన్ కలర్ అలాగే మనకి బ్లౌజ్ ఇస్తాడండి. శారీ అయితే నిజంగా భలే ఉంది కదా, నిజంగా బాగుంది.
చాలా బాగుందండి. దీని కాస్ట్ వచ్చేసరికి 1100 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే ఫోన్ చేయండి అండి, వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి 77 99 666386 అండి. దాంట్లో ఎల్లో కలర్ కట్ వర్క్ ఉంది చూడు, ఆరెంజ్. ఇది మనకి టిష్యూ క్లాత్ అండి, ఆర్గంజా మీద క్రషింగ్ అనమాట. అయితే మనకేమి ఇచ్చాడు, కట్ వర్క్ లాగా ఇచ్చాడు, ఇట్లా బార్డర్ ఇచ్చాడు. చాలా లైట్ వెయిట్గా ఉంది. ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు కదా, కాలేజీ పిల్లలు ఉంటారు, వాళ్ళు ఈ పండక్కి నేను ఎలా కట్టుకోవాలి, శారీ కట్టుకోవాలి అనుకుంటారు చూసారా, కాలేజీ పిల్లలు, స్టూడెంట్స్. అంటే కాలేజీ పిల్లలు అంటే స్టూడెంట్స్ లేండి. అలా చాలా బాగుంటుంది ఈ శారీ, వాళ్ళకి చాలా మంచి లుక్ వస్తుందండి ఈ శారీ అయితే. ఇది చిన్న కట్ వర్క్ ఇచ్చాడు, ఎంత అందంగా ఇచ్చాడో చూసారా, చాలా బాగుంది. ఈ బంచెస్ ఇచ్చాడు కిందంతా ఇలా, చాలా బాగుందండి. ఎంత బాగుందంటే అంత బాగుంది. అయితే మనకి రన్నింగ్ ఇచ్చాడండి బ్లౌజు. దీనికి రన్నింగ్ కాకుండా మనకి మంచి ఇలా చిలకపచ్చ గ్రీన్తో మనం బ్లౌజ్ సెట్ చేసుకుంటే భలే ఉంటుందండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇలా మనం సెట్ చేసుకునే బ్లౌజ్లోనే ఉంటుందండి దీనికి లుక్ మాత్రం. మంచి అదేంటది మిఠాయి రంగులో కూడా కొంచెం మిఠాయి రంగు అంత రంగు కాదు కానీ ఆరెంజ్ కలర్లో కూడా క్యారెట్ కలర్, అసలు అచ్చంగా క్యారెట్ కలరేనండి ఇది. మనం పెడదాం పేరు క్యారెట్ కలర్ అండి. పైకెత్తు,
ఏం ఎత్తను?
క్యారెట్ కలర్ అండి. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. ఇదంతా కట్ వర్క్ అండి, సూపర్గా ఉందండి. సూపర్ అంటే సూపర్గా ఉందండి. తీసే
దాంతో ఇప్పుడు ఆని కింద పడిద్ది వీడు.
ఇది వచ్చేసరికి ఆర్గంజా అండి. ఆర్గంజా మీద మనకి టిష్యూ ఇచ్చాడు, బార్డర్ ఇచ్చాడు. ఎంత బాగుందో కదా, లైట్ వెయిట్ అండి. అయితే శారీ చాలా లైట్ వెయిట్గా ఉంది, అసలు ఫినిషింగ్ ఉందండి, ఎంత నీట్గా ఉందో. ఇది వర్క్ అండి, ఇది సీక్వెన్ వర్క్ ఇచ్చాడు, జీరో సైజ్ స్టోన్స్తో మనకి. ఇదిగోండి క్రషింగ్ బార్డర్ ఇచ్చాడు. చాలా లైట్ వెయిట్, చాలా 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 లైట్ వెయిట్. శారీ మొత్తం కూడా ఇలాగే ఇచ్చాడు. ఇది వచ్చేసరికి మనకి ఆనియన్ కలర్లో కూడా థిక్ ఆనియన్ కలర్ అండి. మనకి ఫోన్లో మంచిగా కనబడుతుందిలేండి, ఇబ్బంది ఏం లేదు. కానీ శారీ అయితే భలే ఉందండి, నిజంగా చాలా బాగుంది. దీనికి కాంబినేషన్ బ్లౌజ్ లేకుండా ఇలా బార్డర్ ఇచ్చేసాడండి, రన్నింగ్ ఇచ్చాడు. కానీ రన్నింగ్ అయినా కూడా మనం బ్లౌజ్ సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదే బ్లౌజ్ అయినా కూడా బాగుంటుందండి, దీనికి బాగుంటుంది. బ్లౌజ్ ఇదే అయినా కూడా చాలా బాగుంటుంది. నువ్వు ఎత్తుకు, సూపర్గా ఉందండి శారీ అయితే. మనకి పళ్ళు వచ్చేసరికి ఇలా ఇలా మొత్తం బంచెస్తో ఇచ్చాడు. శారీ అయితే నిజంగా బాగుందండి. 1100 అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. దీంట్లో ఉన్న బుట్ట ఎక్సలెంట్ అండి.
ఇది ఇంకో గ్రే కలర్ అండి. ఇది ఇంకో గ్రే కలర్.